Hi friends, welcome to my channel. ఈరోజు సంవత్సరం మొదటి రోజు నేను ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాను అనేది అయితే చిన్న వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే ఈరోజు ఖమ్మంలోని మామిళ్ళగూడెం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ వీళ్ళు జనవరి ఫస్ట్ రోజు అయితే చక్కగా పుష్పయాగం అనేది కూడా చేశారండి. చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ టెంపుల్కి వస్తున్నారు. ఇలా స్టార్టింగ్లోనే వినాయకుడిది టెంపుల్ అనేది ఉంటుందండి కింద. అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత పైకి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవాలి. ఫ్రెండ్స్, మేము ఇక్కడ దర్శనం చేసుకున్నాము, ఇంకా పైకి అయితే వెళ్తున్నాము. ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం సంవత్సరం మొదటి రోజు చాలామంది అలవాటండి. వేమంటే పాపాలు, కట అంటే తొలగించే, ఈశ్వరుడు అంటే దేవుడు. భక్తుల కష్టాలను తొలగించే దేవుడిగా వెంకటేశ్వర స్వామి ప్రసిద్ధి చెందాడు. చక్కగా ఈ టెంపుల్ వాళ్ళైతే ఇలా సంవత్సరం మొదటి రోజే పుష్పయాగం అనేది ఏర్పాటు చేశారండి. ఎక్కడెక్కడి నుంచో భక్తులైతే ఈ పూజకైతే అటెండ్ అయ్యారు. చూస్తున్నారు కదండి ఎంతమంది జనాలు. ఇంకా మేమైతే లేటుగా వచ్చామండి. ఇంకా అప్పటికే చాలా వరకు పూజ అంతా కూడా అయిపోయింది. ఇక్కడ వీళ్ళు చిన్న చిన్న బుట్టలు అనేది ఏర్పాటు చేశారు. మనమే పూలు తీసుకొని స్వామివారికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఎంత బాగా అనిపించిందండి. ఇలా మేమైతే ఇక్కడ పూజ చేసుకున్నాము. ఇక్కడ పండితులు కూడా చాలామంది అయితే వచ్చారండి. పూజ కూడా చాలా చాలా బాగా జరిగింది. ఫ్రెండ్స్, ఇది మామిళ్ళగూడెంలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి, ఖమ్మంలో. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి. మీరు ఈ చుట్టుపక్కల ఉంటే మాత్రం ఒకసారి తప్పకుండా ఈ స్వామిని దర్శనం చేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇలాంటి వీడియోస్ మీకు మళ్ళీ కావాలి అంటే కామెంట్ రూపంలో నన్ను అడగడం మర్చిపోవద్దు. దాంతోపాటుగా ఒక లైక్ కొట్టడం అసలే మర్చిపోవద్దండి. మీరిచ్చే లైక్ నాకు ఎంత సపోర్టింగ్గానో ఉంటుంది. ఈ విధంగా అయితే ఇక్కడ ఆ పుష్పాలతో అభిషేకం అనేది చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత ఇంకా బయటికి వచ్చిన తర్వాత కింద ఉత్సవ విగ్రహాలను కూడా ఇక్కడ పెట్టారండి. ఫ్రెండ్స్, ధనుర్మాసంలో ఇక్కడ గోదాదేవికి పూజలు చాలా బాగా చేస్తారు. ఈ నెల రోజులు అమ్మవారికి తిరుప్పావై చదువుతూ భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి చక్కగా హారతులు ఇచ్చుకుంటూ అమ్మవారి పూజ అయితే చాలా బాగా చేస్తారండి. ఫ్రెండ్స్, మీకు ఓపిక ఉంటే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉంటే మాత్రం తప్పకుండా వచ్చి ఒకసారి చూసి వెళ్ళండి, చాలా బాగా ఉంటుందండి. కనుచూపు మేర ఎటు చూసినా కానీ పూలే కనపడుతున్నాయండి. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ వాళ్ళు కూడా చాలా బాగా ఈ పూజ అనేది చేపించారండి. భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఎంతమంది వచ్చినా కానీ వీళ్ళ ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చాలా బాగా చూసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈ సంవత్సరం ఫస్ట్ డే అయితే మేము ఈ విధంగా టెంపుల్కి వచ్చాము. చక్కగా ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇంకా పక్కనే అష్టలక్ష్మీదేవిది ఉంటుందండి. అక్కడ అమ్మవార్లకి కూడా మేము పూజలు అవి చేసుకున్నాము.
చాలామంది భక్తులైతే ఇక్కడ అమ్మవారికి తులసి తులసి దళాలు ఇంకా అనేక రకాల పూలు అనేవి సమర్పించుకుంటున్నారండి. ఇంకా ఇక్కడ నేను కూడా కాసేపు ఉండి పూజ పూలు అవి అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా పక్కనే అన్నదానం అయి చేస్తున్నారండి. ఇంకా అక్కడికి వెళ్ళి భోజనం చేద్దామని అయితే అటైతే వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో కదండి అమ్మవారు. ఇలా రకరకాల పూలతో అమ్మవారికి అభిషేకం చేసుకోవడం కూడా ఎంతో అదృష్టం కదా. ఇంకా అక్కడ పూజ అయిన తర్వాత భోంచేద్దామని అయితే ఇటు వచ్చాము. ఫ్రెండ్స్, వీళ్ళు ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా బాగా పెట్టారు. వీళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇంకా స్వీట్ పెట్టారు, పప్పు, కర్రీ, ఇంకా రెండు రకాల కర్రీస్ ఉన్నాయి, రైస్ ఉంది, సాంబార్ ఉంది, చట్నీ ఉందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా ఇంతమంది భక్తులకి కూడా వీళ్ళు ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఈ ఫుడ్ అనేది పెట్టే విధంగా అయితే వీళ్ళు ఏర్పాటు చేశారండి. ఇలా వయసుతో నిమిత్తం లేదండి, ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి వారి ప్రయత్నం వారైతే చేశారు. ఈ విధంగా అయితే ఇక్కడ భోజనం చేసుకున్నాము. ఇంకా కాసేపు కూర్చొని ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ మీకు చూపించాల్సింది ఒక ప్లేస్ ఉందండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఈ ఈ టెంపుల్కి ఒక పక్క కిందనే ఉంటుందండి. ఇది మహావిష్ణువు పుట్టలో ధ్యానం చేసే ప్రతిమ అండి. ఎంత బాగా కట్టారంటే వీళ్ళు, అక్కడ నిజంగా స్వామి కూర్చున్నాడా అనే ఫీలింగ్ అయితే మనకి ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది కామధేనువు, కింద పుట్ట స్వామి అండి. చాలా బాగా కట్టారండి. ఇది కళ్ళకు కట్టినట్టుగా చూపించారు కదండి వీళ్ళు. ఈ విధంగా ఇక్కడ కాసేపు కూర్చొని ఇంకా ఇంటికైతే బయలుదేరాము ఫ్రెండ్స్. ఇలా ఈ రోజైతే మాది గడిచిపోయిందండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం. Bye friends.